గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే చేనుకు వచ్చాను. ఈ మసుక్కి పురుగు ఎక్కువ అవుతుంది, సన్న పురుగు తయారైంది ఒక రెండు రోజులకే. ఏం చేస్తావు, వానదేవుడు కురవడు, లేకపోతేనేమో మసుకు పట్టేసి రైతుల్ని బాగా ఇబ్బంది పెట్టేటట్టు. దోమ ఎక్కువైతుంది. రెండు రోజుల నుంచి పురుగు బాగా సన్న పురుగు తయారైంది. ఏదో కొట్టిన రోజేనే, మందు కొట్టిన రోజే వాన వచ్చింది. అట్టా కొట్టి గట్టికెక్కా వాన వచ్చేసింది. ఎనిమిది వేల రూపాయల మందు ఆగం అయిపోయింది. వచ్చి చూస్తే ఒక పురుగు చావలేదు, సన్న పురుగు తయారైంది. చూడండి పోయండి ఎట్లా ఎట్లా తినాయో. ఏం బొబ్బరి అయితే బొబ్బరి కూడా ఆగట్లేదు. చెట్టు మార్చి చెట్టు పడ్డకాడ పురుగు అసలు మా ఫుల్లుగా పడిపోయింది. చెట్టు అంతా చీడబట్టినట్టు అయిపోయింది. ఈ రకంగా ఉంది చేను. ఇక చెట్టు మార్చి చెట్లు, ఈ మూడు చెట్లు బాగున్నాయి. మళ్ళీ ఈ చెట్టు చూడు ఎలా ఉందో. ఇక పురుగు తింటుంది. తినేసి ఎరిగేసింది చెట్ల నిండా. వచ్చి చూస్తే కానరాదు, మరి ఎక్కడ దాచుకుంటుందో ఏమో అది. ఇక మళ్ళీ ఎర్ర తెగులు ఒకటి, చెట్లు చావటం, ఎంత ఇబ్బందులు ఉన్నాయి రైతన్నకి. ఏం చేస్తాం, కడుపులోకి అన్నం పోయి దాకా కూడా రైతన్నకి ఎట్లుండేది తెలియదు. అది వండుకున్నాక ఏం మాట్లాడాలో తెలియట్లేదు ఫ్రెండ్స్. ఒక్క మిరప చేలో ఐదు రకాల రోగాలు ఉన్నాయి. ఎర్ర తెగులు ఉంది ఇప్పుడు చూపించిన దాంట్లో, కొమ్మ తెగులు రాలి కొమ్మ ఇరిగిపోతుంది, మన తొలిచేస్తుంది పురుగు, పండాకు అవుతుంది, నల్లి తక్కువ ఉంది, దోమ అయితే విపరీతంగా ఉంది. పురుగు అయితే ఇంక చెప్పలేము, చెట్టు చెట్టుకి చెట్టు మొత్తం చెట్టు ఉంది పురుగు బాగా.
నేను చూపించింది ఏదో తిన్న చెట్లే కానీ ఇంకా కాయలు అయితే మస్తుగా రాలినాయి. లోపల బురద ఉందని లోపలికి వెళ్ళట్లేదు. ఏం చేస్తాడో ఏమో ఈ సంవత్సరం. ఏసీలలో మిరగాయలు అంతే ఉండే. ఈ పంటలకి మిరపకాయలకి ఏం రేట్లు లేవు. ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందో ఏం మరి. Okay friends, bye.